Hi guys, welcome to my channel. ఈరోజు రెసిపీ Rava Laddu. రవ్వ లడ్డుని ఎన్ని రోజులైనా గట్టిపడకుండా సాఫ్ట్గా ఇలాగే ఉంటుంది. ఇలా రావాలంటే రవ్వ లడ్డుని ఎలా చేసుకోవాలో చూడండి. నా ఛానల్లో Rava Laddu recipe ఉంటుంది. కానీ ఎప్పుడు చేసినా Rava Laddu ఫస్ట్ రోజు బాగానే ఉంటుంది, నెక్స్ట్ డేకి బాగా గట్టిగా రాళ్ళలాగా అయిపోతున్నాయి. అలా కాకుండా ఎన్ని రోజులైనా Rava Laddu సాఫ్ట్గా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. నాకైతే రెసిపీ చాలా బాగా వచ్చింది. ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు గీ వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఏమేం కావాలో అన్నీ వేయించుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ కట్ చేసుకుని ఇలాగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న తర్వాత సన్నగా ఉన్న సూజీని తీసుకోవాలి, బాంబే రవ్వని. దాన్ని కూడా వీటితో పాటు వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ ఒక కప్పు బాంబే రవ్వను వేయించుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్లు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ బాంబే రవ్వతో కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు కోకోనట్ తీసుకోవాలి. కోకోనట్ తురుము, పచ్చిది కానీ ఎండు కొబ్బరి కానీ. మీడియం ఫ్లేమ్లో బాంబే రవ్వని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి తురుముని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ నేను బాంబే రవ్వని కోకోనట్ తురుమును రెండు కలిపి వేయించుకుంటున్నాను. ఒక హాఫ్ సైడ్ బాంబే రవ్వ, హాఫ్ సైడ్ కోకోనట్ తురుము. ఇలా పెద్ద ప్యాన్ కాబట్టి ఇలా ఫ్రీగా వేయించుకోవడానికి బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము బాగా పొడి పొడిగా అయ్యేటట్టుగా వేయించుకొని బొంబాయి రవ్వ అన్నీ కలిపేసుకోవాలి.
మిల్క్ని వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయకూడదు. రవ్వ లడ్డూలు బాగా లూజ్గా అయిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ గీని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ని ఇలాచీతో పాటు ఇలాగ పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. షుగర్ని ఇలాచీని యాడ్ చేసుకొని ఇలాగ పౌడర్ చేసుకోవాలి. దానిని వీటికి యాడ్ చేయాలి. కోకోనట్కి బాంబే రవ్వకి యాడ్ చేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ ఒక కప్పు బాంబే రవ్వకి ఒక హాఫ్ కప్పు కోకోనట్ తురుముకి వన్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చాలకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు మీకు స్వీట్నెస్ని బట్టి. బాంబే రవ్వ కోకోనట్ తురుము బాగా వేయించుకుని కొంచెం చల్లారిన తర్వాతే ఈ షుగర్ పౌడర్ని కలుపుకోవాలి. వేడివేడిగా వేసుకోవడం వల్ల ఈ రవ్వ లడ్డు చుట్టుకుంటే గట్టి పడిపోతాయి. నాకు ఈ చిట్కా తెలియక నేను వేడివేడిగా అన్నీ కలిపేసుకుని చేసేసుకునేదాన్ని. నెక్స్ట్ డే అయ్యేసరికి బాగా గట్టిగా రాళ్ళలాగా అయిపోతూ ఉండేవి. టేస్ట్ అయితే నార్మల్గానే ఉండేది, కానీ ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక లడ్డు తినేవాళ్ళు రెండు మూడు. ఇలా రవ్వ ఎండు కొబ్బరి చల్లారిన తర్వాత ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పాలను యాడ్ చేసుకోవాలి. లడ్డు చుట్టడానికి వీలైనట్టుగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలుపుకోకూడదు పాలు. నేను ఎప్పుడు వేడిగా ఉన్నప్పుడే చేసేదాన్ని. నా షుగర్ పౌడర్ బాగా మెల్ట్ అయిపోయి లడ్డు చుట్టడానికి బాగా వచ్చేవి అనుకునేదాన్ని. కానీ నెక్స్ట్ డేకి రాళ్ళలా గట్టిగా అయిపోతూ ఉండేవి. అందుకని ఈసారి నేను కొంచెం ఇలా చేశాను, కానీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ డే కూడా చాలా సాఫ్ట్గా అంతే టేస్ట్లో ఫస్ట్ రోజు ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. రవ్వ లడ్డు మిక్సర్ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇంకా మిల్క్ యాడ్ చేయని అవసరం లేదు. చూసారు కదా, నేను కొంచెం అంటే కొంచెం మిల్క్ యాడ్ చేశాను. లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. ఎక్కువ మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల లడ్డూలు లూజ్ లూజ్గా ఉంటాయి, తడి తడిగా ఉంటాయి. ఇలా డ్రై డ్రైగా ఉండాలి. ఇప్పుడే చేస్తున్నాము, చూసారా ఎలా ఉన్నాయి పొడి పొడిగా.
ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కొంచెం బయట కనిపించేలాగా లడ్డూలన్నిటినీ చుట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న రవ్వ లడ్డూలు ఒక మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి నేను ఎక్కువ మిల్క్ యాడ్ చేయలేదు. వన్ వీక్ అయినా ఉంటాయి పాడవకుండా. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రవ్వ లడ్డు చేసుకోవచ్చు. ఇంట్లోనే బాంబే రవ్వ ఉంటుంది, కొబ్బరి ఉంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గానైనా ఇలాగా రవ్వ లడ్డూలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసినప్పుడు లడ్డూలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత కూడా సాఫ్ట్గా ఉండాలి. అలా ఉండాలంటే చూడండి ఇలా చేయాలి. ఇప్పుడు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. ఇప్పుడు చేసిన లడ్డూలు ఇవి. నెక్స్ట్ డేకి మిగిలిన లడ్డూలు చూడండి ఎలా ఉన్నాయో. రవ్వ లడ్డు అంటే ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. ఎంత బాగుంటాయి తినడానికి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఒక్క చేత్తోనే వీటిని ఇలాగ విరుపుకున్న విరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి నెక్స్ట్ డే కూడా. చూసారా? ఈ విధంగా చేసుకుంటే వన్ వీక్ వరకు లడ్డూలు పాడవకుండా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే పాలు యాడ్ చేస్తాం కాబట్టి రవ్వ లడ్డూలు ఎక్కువ రోజులు నిలువ ఉండవు, వన్ వీకే ఉంటాయి. ఇది గైస్, ఎన్ని రోజులైనా రవ్వ లడ్డూలు సాఫ్ట్గా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching. Video like చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.